హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. This is Madhavi Narasimha. ఈరోజు ఈ వీడియోలో మీకు చాలా మందికి తెలిసే ఉంటుందండి. ఇలా డ్రోన్‌తో మనకి పురుగు మందు అనేది, ఫెర్టిలైజర్స్ ఇవన్నీ కూడా పొలాలకి స్ప్రే చేస్తున్నారు కదా! ఇది ఈ మధ్యన మా ఊర్లో కూడా ఇలా స్ప్రే చేస్తున్నారనమాట. నా చిన్నప్పటి నుంచి నేను చూసిన విధానం ప్రకారం అయితే ఒక ట్యాంక్ లాంటిది ఉండేది. అది మా నాన్నగారైతే వెనకే భుజానికి తగిలించుకొని, అందులో కలిపిన పురుగు మందు ఏదైతే ఉందో వాటర్‌తో అది 20 నుంచి 30 లీటర్ల వరకు పట్టే ట్యాంకులుంటాయన్నమాట. వాటిని భుజాన వేసుకొని పొలమంతా తిరిగి ప్రతి చెట్టుకి చూసి చూసి పిచికారీ చేసేవాళ్ళనమాట. దాంతోనే పవర్ స్ప్రే లాంటివి కూడా వచ్చాయి తర్వాత. కానీ అది కూడా మనిషితోనే చేయాలి. ఇదైతే చాలా ఈజీగానే అయిపోతుందండి. దీనికి వచ్చే ఫ్యాన్ గాలి వల్ల చెట్లు ఇలా ఎగిరి కూడా ఈ పురుగు మందనేది దీనికి చెట్లన్నిటికి కూడా స్ప్రే అవుతుందన్నమాట. వీళ్ళు ఈ వాటర్‌ననేది ఫెర్టిలైజర్‌ని కలిపిందాన్ని ఇందులో ఒక ట్యాంక్ ఉంది. ఆ ట్యాంక్‌లో ఈ వాటర్‌ననేది వేస్తున్నారు. ఇది 10 నుంచి 15 లీటర్ల మధ్యలో దీని ట్యాంక్ కెపాసిటీ అనేది ఉంటుందంటండి. యాక్చువల్‌గా రోడ్ మీద వెళ్ళే వెహికల్స్ సౌండ్స్ వల్ల వీళ్ళ మాటలు సరిగా నేను రికార్డ్ చేయలేకపోయాను. అండ్ నెక్స్ట్ ఏంటంటే పని చేసే వాళ్ళని మనం పదే పదే ప్రశ్నలు అడిగినా వాళ్ళు కూడా విసుక్కుంటారు కదా! అందుకని నేను అంతగా వాళ్ళని చేసేది చూస్తూ ఉన్నానంతే. ఈ ఫెర్టిలైజర్ అంతా ఇందులో ఫిల్ చేసేసారు. మనకి ఏంటంటే చిన్న చిన్నవి కూడా డ్రోన్స్ దొరుకుతాయండి 50,000 అలా కూడా. కాకపోతే ఈ వాటర్ కెపాసిటీ అనేది దీన్ని బట్టి ఆ డ్రోన్ అనేది ఉంటుంది. దీన్ని ఆపరేట్ చేయాలంటే కొద్దిగా టెక్నికల్ నాలెడ్జ్ కూడా అవసరం. ఒక మనిషి దీన్ని స్ప్రే చేయాలంటే గనక ఒక ఎకరానికి పొద్దున్నుంచి మధ్యాహ్నం వరకు ప్రతి సాలు తిరుగుతూ స్ప్రే చేయాలండి. కానీ ఇది ఎంత ఫాస్ట్‌గా పనిచేస్తుందో వాళ్ళ మాటల్లోనే వినండి.
అది ఎన్ని ఎకరాలు వచ్చింది ఇప్పుడు రెండు పక్కల?
ఎకరం ఉంది.
ఎకరమా? ఎంత టైం పట్టింది?
3 నిమిషాలు.
3 నిమిషాల్లో అయిపోద్దా ఒక ఎకరం? ఇది స్ప్రే చేస్తే రెంట్ ఎంత?
400.
పర్ డేనా? ఎకరానికి?
ఎకరు.
ఓకే.
కాబట్టి ఛార్జింగ్ అయిపోయింది మనకి.
యాక్చువల్‌గా ఈళ్ళు చాలా సేపటి నుంచి దీంతో స్ప్రే చేస్తున్నారండి. ఛార్జింగ్ కూడా అయిపోయిందంట. తిను దీన్ని ఇంకా డిస్కనెక్ట్ చేసేసి పక్కన పెట్టేస్తున్నాడు. ఇవి 3 నుంచి 6 లక్షల వరకు ఉంటాయంటండి కాస్ట్ అయితే. కానీ వ్యవసాయానికి ఇలాంటి ఇన్నోవేషన్స్ వస్తే గనక ఇప్పుడు ఆధునిక ప్రపంచంలో మనం పరిగెడుతున్న జీవితాలకు అనుగుణంగా నేటి యువతరం కూడా వ్యవసాయం చేయడానికి ఆసక్తి అనేది చూపిస్తారు. కాకపోతే ఏంటంటే మనుషులకనేది పని లేకుండా పోతుందని అనిపిస్తుంది గానీ, ఇలాంటివి చేయడం వల్ల ఏంటంటే కొంచెం పని ఈజీ అవుతుంది. వ్యవసాయం పని అనేది చాలా కష్టమండి. అది చేసేవాళ్ళకే తెలుస్తుంది. చిన్న చిన్న రైతులకి కూడా ఇలాంటివి గవర్నమెంట్ సప్లై చేయగలిగితే అండ్ వాళ్ళకి సబ్సిడీ ఇవ్వగలిగితే వ్యవసాయం అనేది మరింత సులభతరం అవుతుంది. అండ్ చేయడానికి కూడా చాలా మంది ఆసక్తి చూపిస్తారు. ఇక వీళ్ళైతే ఛార్జింగ్ పెట్టడానికైతే వాళ్ళ బ్యాటరీ లాంటిది ఉందండి. అది తీసుకుని వెళ్ళారు. ఇంకా మేము కూడా ఇక్కడ నుంచి బయలుదేరాము. నాకు ఫార్మింగ్ అంటే చాలా ఇష్టం అండి. మా హస్బెండ్‌కి నాకు. ఫ్యూచర్‌లో ఫార్మింగే చేయాలని మాకైతే ఆలోచన. బట్ ఎలా ఉంటుందో ఏమో తెలీదు గానీ, ఇలాంటి వీడియోస్ అయితే ఏమైనా ఇంట్రెస్టింగ్ ఫార్మింగ్ వీడియోస్ ఏమైనా ఉంటే నా ఛానెల్‌లో వస్తాయి. ఈ వీడియో ఎవరైనా రైతులకు ఉపయోగపడుతుందని చిన్న ఆశతో చేశాను. Thank you for watching.